ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై YSR Congress party chief YS Jaganmohan Reddy తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకి తాడేపల్లిలోని ఆయన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అయితే బడ్జెట్ ప్రసంగం గురించి, దాని తర్వాత గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వ అప్పుల గురించి ఏదైతే చెప్తుందో దాని అన్నింటినీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖండించారు. తాను సీఎంగా దిగిపోయేటప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అప్పులు కేవలం 9 లక్షల కోట్లు మాత్రమే ఉన్నాయని, అయితే చంద్రబాబు నాయుడు దాన్ని ఇప్పుడు 11 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు అని చెప్పడంలో సబబు కాదని, కాగ్ రిపోర్టులను సైతం ఆయన వక్రీకరించి చెప్తున్నారనేది జగన్మోహన్ రెడ్డి అయితే మెన్షన్ చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అరెస్టుకు సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి తీవ్రంగా స్పందించారు. ఎమ్మెల్యేలపైన మాజీ మంత్రుల మీద కేసులు పెట్టడాన్ని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. దీంతోపాటు వివాదాస్పద డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ తీసిన వ్యూహం సినిమాకి సంబంధించి కేసులు పెట్టడం ఏంటని ప్రశ్నించారు. ఐటీడీపీ కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ వివేకం సినిమా తీస్తే తప్పు లేనప్పుడు వ్యూహం సినిమా తీస్తే రామ్ గోపాల్ వర్మ మీద కేసులు పెట్టడం ఏంటని ఆయన ప్రశ్నించారు. దీంతోపాటు చంద్రబాబు నాయుడు పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు. రాజకీయ లబ్ధి కోసం ఏ గడ్డైనా తినడానికి చంద్రబాబు సుముఖంగా ఉంటాడని జగన్మోహన్ రెడ్డి అయితే తీవ్ర పదజాలాలు ఉపయోగించడం అయితే జరిగింది. చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులు ఎవరని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడం కూడా జరిగింది. దీంతోపాటు నీ తల్లిదండ్రులు ఎవరు, ఏనాడైనా నీ తల్లిదండ్రుల్ని బయట సమాజానికి చూపించావా, అసలు నీ తల్లిదండ్రుల్ని నువ్వు ఎదిగిన తర్వాత మీ ఇంటికి పిలిచి ఏ రోజైనా కనీసం 2 పూట్ల అన్నం పెట్టి సంతోషంగా పంపించావా, చివరికి వారు చనిపోయిన తర్వాత వారికి తలకొరువైనా పెట్టావా అని చెప్పి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. నా తల్లిని నా చెల్లిని ఐటీడీపీ సోషల్ మీడియా టార్గెట్ చేసిందని, ఐటీడీపీలో భూషణ్ అనే వ్యక్తి వర్రా రవీంద్రారెడ్డి పేరుతో ఫేక్ పోస్టులు పెట్టారని జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. అయితే ఇటీవలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్కి షర్మిలాకి మధ్య ఆస్తి వివాదం కూడా తలెత్తిన నేపథ్యంలో దానికి సంబంధించి TDP సోషల్ మీడియా టార్గెట్ చేస్తుందని కూడా జగన్ ఖండించడం జరిగింది. అవును, నా చెల్లికి నాకు మధ్య విభేదాలు ఉన్నాయి, అది మీ కుటుంబంలో కూడా ఉంటాయి, ప్రతి ఒక్కరి కుటుంబంలో విభేదాలు అనేవి ఉంటాయని చెప్పి జగన్ క్లారిటీ ఇవ్వడం జరిగింది. కానీ షర్మిలని కానీ తన తల్లిని కానీ ఏదన్నా అంటే ఊరుకోనని కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. షర్మిలను ఉద్దేశించి గతంలో TDP సోషల్ మీడియా ఎలాంటి ట్రోల్స్ చేసిందనేది ఆయన వీడియోలతో సహా బయటపెట్టడం జరిగింది. తన తల్లిని తన చెల్లిని ఏదనంటే సహించేది లేదని, ఊరుకునేది లేదని ఆయన అయితే క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. దీంతో పాటు ప్రశ్నించినందుకు మాజీ మంత్రులు కొడాలి నాని, అంబటి రాంబాబు, రోజా, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్, అలాగే ఎర్రగొండపాలెం మాజీ ఎమ్మెల్యే అండ్ మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ని కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారని, లాయర్ల సాయంతో బెయిల్ తీసుకొని బయటకు వచ్చినా కానీ ఒకదాని తర్వాత ఒక్కొక్క కేసు పెట్టి అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేశారని జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు చెప్పడం జరిగింది. దీంతోపాటు అనేక మంది సోషల్ మీడియా కార్యకర్తలపై కేసులు పెట్టి ఏ స్టేషన్కి తీసుకెళ్తున్నారో కూడా కనీసం సమాచారం వారి కుటుంబ సభ్యులకి ఇవ్వడం లేదంటున్నారు. అరెస్ట్ చేసిన వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించడం కూడా జరుగుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అయితే పోలీస్ శాఖపై విమర్శలు చేయడం కూడా జరిగింది. దీంతోపాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన పొలంలో నాటు తుపాకులు లభ్యమయ్యాయని ఆ తోట పని మనిషిని పట్టుకొని పోలీసులు కొట్టిన విషయాన్ని కూడా ఆయన మెన్షన్ చేశారు. మ్యాజిస్ట్రేట్ మదనపల్లి సీఐకి చివాట్లు పెట్టిన విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి మెన్షన్ చేశారు. అయితే అయితే జగన్మోహన్ రెడ్డి మొత్తం మీడియా సమావేశాన్ని కానీ ఒకసారి చూసినట్లయితే చంద్రబాబు నాయుడు పైన మరోసారి ఈ స్థాయిలో ఆయన విమర్శలు చేయడం అనేది చాలా ప్రశ్నలు రేకెత్తిస్తున్నాయి. గతంలో శాసనసభలోనే చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని ఉద్దేశించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు చేసిన కామెంట్ల వల్లే అధికారం కోల్పోయిందని అందరూ భావిస్తున్న తరుణంలో ఇప్పుడు తాజాగా చంద్రబాబు నాయుడు కుటుంబం గురించి మరోసారి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఎంత దుమారం రేపుతాయో అని అందరూ ఆలోచిస్తున్నారు.